సాగునీటిని అన్ని ప్రాంతాలకు సక్రమంగా అందించాలంటే కొత్తగా ఆయకట్టు లెక్కలను లెక్కించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. శనివారం జరిగిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో కావలి MLA తన గళం వినిపించారు. గతంలో ఉన్న సాగునీటి లెక్కలను పక్కన పెట్టి కొత్తగా సాగునీటి లెక్కలను తీయాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అప్పుడే నీటి వృధాను అరికట్టడంతో పాటు అన్ని ప్రాంతాలకు సాగునీటిని సక్రమంగా అందించగలరని MLA పేర్కొన్నారు. పాత లెక్కల వల్ల కొన్ని ప్రాంతాల్లో నీరు వృధా పోతుండగా మరికొన్ని ప్రాంతాల్లో నీరు లేక ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. కావలి కాలువ పరిధిలో లక్ష ఇరవై వేల ఎకరాల ఆయకట్టు ఉందని, వీటికి సక్రమంగా నీరు పారాలంటే పూడిక తీయాల్సిన అవసరం ఎంతైనా ఉందని వివరించారు. గత ఐదు సంవత్సరాలుగా ఎలాంటి పూడికతీత పనులు చేపట్టలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వీటితో పాటు డిఆర్డిఎం ఛానల్ కూడా పూడిక తీయాల్సిన అవసరం ఉందని ఆయన వివరించడం జరిగింది.
సోమశిల డ్యాము పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నామకరణంతో స్టార్ట్ అయ్యి ఈరోజు దాదాపు ఎనభై నాలుగు టీఎంసీల నీళ్ళకి స్టోరేజ్ తీసుకొచ్చారు. దీనికి కృషి చేసినటువంటి జిల్లా అందరి నాయకులందరినీ కూడా అభినందిస్తూ, అయితే రెండు వేల ఆరులో అగ్రికల్చర్ ల్యాండ్ నాన్ అగ్రికల్చర్గా మార్చినప్పుడు దానికి నాలా ఫీజు కింద కట్టించుకుంటున్నారు, కానీ ఆయకట్టు తగ్గించడం లేదు. ఈ వాటర్ అలొకేషన్ ఏర్పడ్డప్పుడు సోమశిల డ్యాంలో నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు, నేను ఎవరిని కామెంట్ చేయడం కాదు, ఉదాహరణ చెప్పడానికి చెప్తున్నా. ఆనకట్ట ఏర్పాటు చేసేటప్పుడు నెల్లూరు ఆనకట్ట, సంగం ఆనకట్ట ఈ రెండు ఉన్నాయి. దాదాపు ఈ రెండింటి మీద రెండు లక్షల నలభై వేల ఎకరాలు ఈ రోజున పారుదల ఇస్తున్నామని చెప్పడం కూడా జరిగింది. అయితే కొన్ని ప్రాంతాలు డెల్టాగా ఉన్నాయి, కొన్ని ప్రాంతాలు ఐడి కింద ఉన్నాయి, ఇరిగేషన్ డ్రై కింద. కానీ కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలు, ఉదయగిరిలో ఉన్నటువంటి జలదంకి మండలం పూర్తిగా కూడా హార్టికల్చర్ సైడ్ కాకుండా ఓన్లీ కల్టివేషన్ వరి ప్రాంతంగానే నిలబడిపోయింది. కానీ వాటి ఇప్పటికి కూడా ఐడి కిందనే చూపడం కూడా జరిగింది. కానీ ఫర్ ఎగ్జాంపుల్ నెల్లూరులో ఉన్నటువంటి మూలాపేట, మాగుంట లేఅవుట్, అదేవిధంగా హరినాథపురం లాంటి గ్రామాలు ఒకప్పుడు ఇవి ఆయకట్టు కింద ఉన్నాయి. ఇప్పటికి కూడా ఆ ఆయకట్టుని అలాగే చూపిస్తూ ఉన్నారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. రెండు వేల ఆరు నుంచి నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్ట్ అయినటువంటి ఈరోజు ఎన్నో వేల ఎకరాలు ఈరోజు రియల్ ఎస్టేట్గా వెళ్ళిపోయింది. అదేవిధంగా ఇండస్ట్రీస్ వచ్చినాయి, కృష్ణపట్నం పోర్ట్ వచ్చింది, చేపల చెరువులు వచ్చినాయి, రొయ్యలు గుంటలు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఇప్పటికి కూడా ఆయకట్టుగానే ఉన్నాయి. డ్యాంలో వాటర్ తక్కువ ఉన్నప్పుడు కావలి కాలువకి ఇతర ప్రాంతాలకి అలొకేషన్ ఇచ్చేటప్పుడు పాత ఆయకట్టునే కన్సిడరేషన్గా తీసుకొని ఈరోజు వాటర్ అలొకేషన్ చేస్తున్నారు. ఒక ప్రాంతానికి వాటర్ సస్యశ్యామలం ఎక్కువై సముద్ర పాలు అవుతుంటే, ఒక ప్రాంతానికి వాటర్ లేక రైతులు అలమటించే ఎండల్లో పొలాల మీద గట్ల మీద రైతుల బోర్డు తిరిగేటువంటి పరిస్థితి ఉంది. రైతు అనేవాడు అందరూ కూడా పండించేదానికి కృషి చేసేటువంటి వ్యక్తి, అందరినీ సమానంగా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయించి ఈ సందర్భంగా అందరి తరఫున, రైతుల తరఫున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ల్యాండ్ని మళ్ళా ఒక్కసారి ఆయకట్టు రీకన్సిలేషన్ చేస్తే అదనంగా ఇంకా కొన్ని వేల ఎకరాలకి నీళ్ళు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది, అనవసరంగా సముద్ర పాలు కాకుండా ఉంటుందనే విషయాన్ని కూడా దయించి మీ దృష్టికి తెస్తున్నా. దీనికి సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా అగ్రికల్చర్ ఏవోలు పంటల పండే మీద అన్ని చూస్తున్నారు. వాళ్ళు మీరు కలిసి ఆయకట్టును మళ్ళీ ఒక్కసారి స్థిరీకరణ చేస్తే కొత్త ఆయకట్టును పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని విధంగా కూడా తప్పకుండా ఇరిగేషన్ అధికారులు చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో మేము ముందుకు తీసుకురావడం జరిగింది. రెండు, రబీ ప్రారంభమవుతుంది. గత ఐదు సంవత్సరాలుగా కావలి కాలువకి సింగిల్ ఎంపీ కూడా ఖర్చు పెట్టాల. ఐదు సంవత్సరాల నుంచి సిల్ట్ పేరుకుపోయింది. ఈరోజు కావలి కాలువ మీద నూట లక్ష ఇరవై ఐదు వేల ఎకరాల పంటలు పండాలి అంటే తప్పకుండా ఇమీడియట్లీ సిల్ట్ తీయాల్సినటువంటి అవసరం ఉంది. నేను మీ